మీరు పెద్ద గోల్ పెట్టుకున్నారా? పెద్ద గోల్ అంటే గ్రూప్ 1, ఐఏఎస్ లేదా బిగ్ కార్పొరేట్ కంపెనీలో బిగ్ జాబ్, ఇలాంటి గోల్స్ ఏమైనా పెట్టుకొని కష్టపడుతున్నారా? స్ట్రగుల్ అవుతున్నారా? మీకు నిత్యం హ్యూమిలియేషన్ ఫేస్ చేస్తున్నారా? అంటే హ్యూమిలియేషన్ అంటే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారా? నీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీకు ఇవ్వట్లేదా? మిమ్మల్ని అసలు కేర్ కూడా చేయట్లేదా? ఇవన్నీ కూడా ప్రతి human being undergoes before the success. గుర్తుపెట్టుకోండి, you are not alone. నేను కూడా I undergone the same process. I'm even today I'm being humiliated. Even today 60 ప్లస్కి వచ్చిన తర్వాత కూడా I'm being humiliated. ఎవరు? ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్ ఒక లేడీ నీకు బ్రెయిన్ లేదు, నీకు సెన్స్ లేదని చెప్పి నన్ను ఎలా హ్యూమిలియేట్ చేస్తుంది చూసారా? సో దీనికి ఇట్లా ఎందుకు హ్యూమిలియేట్ చేస్తారు, దీని రీజన్ ఏంటి? నేను ఒక లాంగ్ వీడియో చేశాను. ఆ లాంగ్ వీడియో టైటిల్ ఏంటంటే want success first get humiliated. So ఇప్పుడు ఏంటంటే ఈ హ్యూమిలియేషన్ వాళ్ళు ఎందుకు చేస్తారు, దాని మోటివ్ ఏంటి? నేను ఈ లాంగ్ వీడియోలో I shared my life experience and 3 step process. If you can follow this 3 step process, your success is 100% ensured. గుర్తుపెట్టుకోండి, నేను సైంటిఫిక్ బేసిస్ ఉన్న ఒక ఫార్ములాని మీకు చెప్తున్నాను ఆ లాంగ్ వీడియోలో. ఖచ్చితంగా మీకు అది విజయాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ఆ వీడియో తప్పకుండా చూడండి, మీ లైఫ్ చేంజింగ్ వీడియో అవుతుంది. ఉంటాను, బాయ్.